Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తాజాగా స్పందించిన తీరు పట్ల నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. వినాయక చవితి పర్వదినం నేపథ్యంలో ఉదయగిరి మండలంలోని అప్పసముద్రం గ్రామంలో బాణాసంచా పేలి తొమ్మిది మంది చిన్నారులు గాయపడిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా బాధితులు చికిత్స పొందుతున్న ఆసుపత్రులకు చేరుకుని చిన్నారులు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్పును ఇచ్చి ధైర్యం చెప్పారు. అంతేకాక శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నగదును ఆర్థిక సహాయంగా అందజేశారు. అదే కోవలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నేరుగా అమరావతి వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబును స్వయంగా కలుసుకొని బాణాసంచా పేలుడు ఘటనను వివరించారు. తక్షణం స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాణాసంచా పేలుడు ఘటనలో గాయపడిన చిన్నారులు తొమ్మిది మందికి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల వంతున మొత్తం పద్దెనిమిది లక్షలను ఎక్స్గ్రేషియా కింద ప్రకటించారు. నియోజకవర్గం ప్రజల సంక్షేమాన్ని నిరంతరం కాంక్షించే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చిన్నారుల విషయంలో తీసుకున్న ప్రత్యేక చొరవ అభినందనీయమని నేతలు ప్రశంసలు తెలియజేశారు.
ఈరోజు మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశానుసారం అప్పసముద్రంలో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ వినాయక నిమజ్జనంలో భాగంగా చిన్న అపశృతి జరిగింది. అభద్రతాభావంగా జరిగిన ఈ అపశృతిని పిల్లలు తొమ్మిది మంది బాధితులు చాలా ఇబ్బంది పడుతూ ఏడు గంటలకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణమే ఆయన స్పందించి మేము ఫోన్ చేస్తే మమ్మల్ని కూడా అరిచి హాస్పిటల్కి పోయి చూడండి అని చెప్పాడు. తొమ్మిదిన్నర పదికి మేము వింజమూరు హాస్పిటల్కి వెళ్లే లోపు ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి చేరుకొని వాళ్ళను పరామర్శించి డాక్టర్లను పిలిచి వైద్యం మెరుగైన వైద్యం చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయమన్నాడు. అట్లే ఆరు మంది ఆత్మకూరులో ఉంటే అక్కడికి కూడా వెళ్లి రాత్రి రాత్రే వాళ్ళందరినీ పలకరించి మళ్ళా రోజు ఉదయం ఎమ్మెల్యే గారితో సహా పోయి అందరినీ చూసి మెరుగైన వైద్యం కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలన్నా గానీ ఆయన ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది జరగకుండా ఉండాలని డాక్టర్లందరినీ పిలిపించి వైద్య సదుపాయాల్లో అలసత్వం వద్దు, తక్షణం పసిబిడ్డలు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే దృక్పథంతో మన కాకర్ల సురేష్ గారు తక్షణం మంత్రి గారితో మాట్లాడి హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి బాగా చర్యలు తీసుకున్నందుకు ఉదయగిరి మండల పార్టీ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశాము. అలాగే నిన్న ఇరవై నిన్న ఏడో తేదీ ఆదివారం జిల్లా యాదవ సంఘం నాయకులందరూ ఎమ్మెల్యే గారిని కలిసి ఈ బాధితుల స్థితిగతులు వివరించి చెప్పడానికి వాళ్ళు వచ్చారు.
ఎమ్మెల్యే గారు దాన్ని అంగీకరించి తక్షణమే వాళ్ళను ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో కూర్చోబెట్టి అందరితో సమన్వయంగా మాట్లాడి వాళ్ళ డిమాండ్స్, ఇప్పుడు అదే మన ఎంగళరావు గారు చెప్పారు చూడండి, ఆ మూడు డిమాండ్లు వీళ్ళు చెప్పి తక్షణమే అమలు పరిచిన ఘనత మన కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారికి దక్కిందన్న దక్కిందని మేమందరం గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఇక్కడికి ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామానికి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు జరిగినటువంటి వినాయక చవితి దుర్ఘటనలో పేలుడుకు సంబంధించి ఈ బాధితుల్ని పరామర్శించేందుకు వచ్చినటువంటి గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈ నియోజకవర్గ టీడీపీ నాయకులందరికీ కూడా ఈరోజు ఈ బాధితుల్ని పరామర్శించడం జరిగింది. మేము కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ జరిగిన ఈ దుర్ఘటన జరిగిన వెంటనే గౌరవనీయ శాసనసభ్యులు హుటాహుటిన వింజమూరు హాస్పిటల్కి, ఆత్మకూరు హాస్పిటల్కి వెళ్లి వాళ్ళని పరామర్శించడం జరిగింది. అక్కడున్న డాక్టర్లతో కూడా వాళ్ళ వైద్యానికి సంబంధించి డాక్టర్తో మాట్లాడి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ బాధితుల పిల్లలందరినీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలని అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ డాక్టర్లకు కానీ సిబ్బందికి కానీ సూచించడం జరిగింది. అయితే మళ్ళా ఈ తీవ్రత తగ్గకుండా ఉన్న ఎడల మేమందరం కూడా గౌరవనీయులు శాసనసభ్యులు గారిని వీళ్ళ యొక్క విషయాలన్నింటినీ కూడా ఆయనతో చర్చించుకోవడం జరిగింది. మేము ప్రధానంగా ఈ తాలూకా శాసనసభ్యులు అయినటువంటి కాకర్ల సురేష్ గారిని ప్రధానంగా ఒక మూడు డిమాండ్లు చేయడం జరిగింది. ఈ యొక్క బాధితులకి తొమ్మిది మంది బాధితులు ఉంటే దాంట్లో ఎక్కువగా ఐదు మంది ఆడబిడ్డలు ఉండడం జరిగింది. అదేవిధంగా ఆరు మంది ఆడబిడ్డలు, ముగ్గురు మగపిల్లలు ఉండడం జరిగింది. భవిష్యత్ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే అది గ్రావిటీ ఎక్కువగా ఉంది కాబట్టి, వాళ్ళ ఆడబిడ్డలు కాబట్టి భవిష్యత్తులో వారి ఆరోగ్య దృష్ట్యా, సమాజంలో వారి గౌరవనీయ దృష్ట్యా అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించమని అడగటం జరిగింది. అదేవిధంగా ఆ బాధ్యులకి కారణమైనటువంటి వారిని కూడా మీరు ఎలాంటి వివక్ష లేకుండా ఎవరైతే కారకులో వారిని మాత్రమే చట్టపరంగా చర్యలు తీసుకొని వాళ్ళ మీద మేము కేసులు మీరు ఏర్పాటు చేయవలసిందిగా ఆ రోజు కోరడమైనది. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా పిల్లలకి ఒక హెచ్చరిక ధోరణి ఉంటుందన్న ఆలోచనలో భాగంగా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో చాలా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ మద్యపానానికి సంబంధించి కూడా మీ మీ- మీ దృష్టికి వా- శాసనసభ్యుల దృష్టికి తీసుకొని రావడం జరిగింది. అయితే గౌరవనీయులు కాకర్ల శాసనసభ్యులు డాక్టర్ సారీ కాకర్ల సురేష్ గారు ఎమ్మటే స్పందించి ఆ బెల్ట్ ఆ బెల్ట్ షాపుకు సంబంధించి కూడా మాట్లాడి ఎత్తేయమని సంబంధించిన డిపార్ట్మెంట్ వారికి చెప్పి దాన్ని ఎత్తేయమనటం జరిగింది. అదేవిధంగా విషయం జరిగిన మేము తెలిసిన వెంటనే మరుసటి రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ యొక్క పిల్లల యొక్క స్థితిగతులన్నీ వివరించి వాళ్ళ యొక్క గ్రావిటీ తీవ్రత దృష్ట్యా వాళ్ళకి మనం ఎంతో కొంత చేయాలి సార్ అని ముఖ్యమంత్రికి తీ- దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రతి బిడ్డకు రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. మేము కూడా ఆ విషయం తెలిసిన వెంటనే ఈ గ్రామ బాధితుల యొక్క ఆ పిల్లల తల్లిదండ్రులందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.